ఆవకాయ పచ్చడి అండి ఇది. నేనైతే పల్లీల నూనె వాడుతున్నా. మరి అదే నూనె వేడైనాక కొంచెం కచ్చాపచ్చా దంచుకొని వెల్లుల్లి రెండు వేసుకోవాలండి. 4-5 గడ్డలు వేసుకున్నాను నేనైతే. 2 కేజీలకు వేసుకొని పల్లీల నూనెలో వేసుకొని కొంచెం వేడి చేసిన నూనెలో కొంచెం జీలకర్ర వేసిన, ఇంగువ కూడా వేసుకోవాలండి. ఇంగువ వేస్తేనే దాని ఫ్లేవర్ వస్తుంది. ఇంగువ వేసుకొని దాంట్లోనే మళ్ళీ కొంచెం ఎర్రగా కానివ్వాలి, దోరగా కానిచ్చి కొంచెం దోరగా అయినాక దాన్ని స్టవ్ని కట్టేసుకోవచ్చు. ఇప్పుడు మనం మామిడికాయలకు మొత్తం మసాలాలు పట్టించుకోవాలండి. అదే 2 కేజీల మామిడికాయలకు కొలతగా పావు కేజీ మెంతి పొడి అయితే దాంట్లో కొంచెం మిగిలిందండి, మిగిలించుకున్నాం. ఇది ఎందుకంటే ఎక్కువ అవుతుంది, అందుకే కొంచెం తక్కువ మెంతి పొడి అండి. అది మెంతి పొడి వేయాలి. కొంచెం దోరగా వేయించుకొని కచ్చాపచ్చా గ్రైండర్ పట్టుకొని దాన్ని వేసుకున్నాలి. ఉప్పు అండి, రుచికి సరిపడేంత ఎంత అయితే మనకి వాడుకుంటామో అంత కొలతగా వేసుకొని ఉప్పుని వేసుకొని మనం కలుపుకోవాలి. అంత ముక్కలకు పట్టేలా కలుపుకోవాలండి. కలుపుకొని దీన్ని ఇప్పుడు మనం కారం వేసుకునాలి. ఇప్పుడు దీంట్లో కారం ఆ ముక్కలకు ఎంత అవసరమో, 2 కేజీలు కదండి, దానికి నేను పావు కేజీ కారం పట్టించుకున్నా. కానీ ఇంకా తక్కువనే పడుతుంది, అంతటి ఏం పట్టదు. ఎందుకంటే పిల్లలు కారం ఎక్కువ తినరు కదా, అందుకే చూసి వేసుకోవాలి. ఇప్పుడు దాంట్లోనే ఈ వేడి నూనెని వేసుకున్నాను, అంతే. ఆవకాయ పచ్చడి రెడీ. అది వేడి నూనె వేసి దాంట్లోనే పట్టిస్తే నూనె కొంచెం మిగిలిపోతాయి కదా, దాంట్లోనే కలిపి వేసుకుంటే అయిపోయింది, రెడీ అయినట్టే ఆవకాయ పచ్చడి. ఆవకాయ పచ్చడి రెడీ అయినట్టే. కావాలనుకుంటే నా వీడియోలో ఉంటుంది, చూడండి.